కిషన్ రెడ్డి గారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి రవికంటి కార్తీక్ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారికి రవికంటి వంశీ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారికి బండారు భవానీ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ సయ్యద్ అబ్దుల్ నజీర్ గారికి బండారు శివ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఒరిస్సా గవర్నర్ శ్రీ కంభంపాటి హరిబాబు గారికి ఇటుకాల వైష్ణవి గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. త్రిపుర గవర్నర్ శ్రీ ఎన్ ఇంద్రసేనారెడ్డి గారికి బండారు అభిషేక్ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి బండారు అశోక్ గారు బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. తెలంగాణ IT శాఖ మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారికి రవికంటి మేఘన గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఎవరు మిగిలారు? గౌరవ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారికి ఐలా వైషు గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. సీనియర్ పాత్రికేయులు రామచంద్రమూర్తి గారికి బండారు వర్షిణి గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇంకెవరైనా మిగిలారా? ఇంకెవరైనా మిగిలారా? గెస్ట్లు ఎవరైనా మిగిలారా? వచ్చిన వాళ్ళు అందరికీ చేశాను. అందరికీ అయిపోయింది.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు మరియు అతిథులందరికీ కూడా సాదర స్వాగతం. కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికంటే ముందు మనమంతా కూడా సామూహికంగా జాతీయ గీతాలాపన చేయవలసిందిగా విన్నపము. అందరూ దయచేసి లేచి నిలబడి జనగణమన ఆలపించవలసిందిగా విజ్ఞప్తి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు శ్రీ బండారు దత్తాత్రేయ గారి కుమార్తె అలై బలటి అలై బలై కమిటీ చైర్మన్ శ్రీమతి విజయలక్ష్మి గారు స్వాగతోపన్యాసం చేస్తారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇంత ఓపికగా వేచున్న ఇక్కడికి విచ్చేసిన మా అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన సహచర మిత్రులకు, మా కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, అత్యంత ఆత్మీయమైన మా పార్టీ కార్యకర్తలకు, ఈ వేదికలు అలంకరించిన పెద్దలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా పుస్తకావిష్కరణ కార్యక్రమం బండారు దత్తాత్రేయ గారి జీవిత చరిత్ర ఇట్లాంటి ఒక మహత్కర కార్యక్రమాన్ని ఆవిష్కరించడానికి అలై బలై ఫౌండేషన్కి బాధ్యత ఇచ్చినందుకు మేమందరం చాలా చాలా సంతోషపడుతున్నాం. ఈరోజు మేము చేసే ఈ పుస్తక ఆవిష్కరణ మా వ్యవస్థాపకుడి జీవిత చరిత్రను ఆవిష్కరించడం గాను, లేదా నేను ఒక కూతురుగా నా తండ్రి జీవితాన్ని పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించడం గాను కాకుండా, ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఒక ప్రజా నాయకుడి జీవితం, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన పేదరికం ఆయనకి ఏ రోజు అడ్డు కాలేదు. కష్టాల కడలిలో సాగిన యవ్వనం నుంచి నడిచిన ఆయన నిరాశ పడలేదు. సంఘ్ ఆయనకి క్రమశిక్షణను నేర్పింది, దేశభక్తిని నేర్పింది. అట్లాగే కడుపు ఖాళీగా ఉన్న గుండె నిండా ఆదర్శంతో, దేశభక్తితో ముందుకు సాగుతూ శవాల కుప్పలో, ఇసుక దిమ్మెలో, దివిసీమ ఉప్పెన తెచ్చిన చేదు గుర్తుల నుండి నలుగురితో కలిసి నడిచినాడు. నాలుగు సార్లు ఎంపీగా గెలిచినాడు. సికింద్రాబాద్ ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తూ మూడు సార్లు కేంద్ర మంత్రిగా పనిచేస్తూ ఈరోజు గవర్నర్గా అంత ఎత్తు ఎదిగినా ఇంకా ఆయన ఒదిగే ఉంటాడు. అట్లాంటి ఒక ప్రజా నాయకుడు జీవితాన్ని అందరి ముందుకు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో అలై బలై కమిటీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు చాలా గర్వకారణం. అట్లాగే మీ అందరికీ తెలుసు, ఈరోజు ప్రజా జీవితంలో ఉన్న బండారు దత్తాత్రేయ గారి పుస్తకావిష్కరణ మాత్రమే మీ ముందుకొచ్చింది. కానీ ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటిది. ఆయన జీవితం ఏనాడో ఆయన ప్రజలకు అంకితం చేసినారు. కాబట్టి ఒక మూడు సందర్భాలు వారి కూతురుగా ఈ వేదిక నుంచి మీ అందరితో నేను పంచుకోవాలనుకుంటున్నా. ఇక్కడ మీ అందరికీ తెలుసు, చాలామంది కార్యకర్తలకి మీ దత్తన్న స్వయానా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలుపుండొచ్చు. కానీ వారి కూతురుగా ఉన్న నాకు కానీ, మా వాళ్ళ కొడుకుగా ఉన్న వైష్ణవ్కి కానీ ఆయన సొంత వివాహ వార్షికోత్సవం కూడా ఈరోజు మీరు అడిగిన ఆయనకి తెలియదు. పక్కన ఎవరైనా చెప్తే మాకు ఫోన్ చేసి విషెస్ చెప్తారు. అట్లాంటి చాలా సందర్భాలు మాకున్నాయి. అట్లాగే తరాలు మారినా ఆయన పాత జ్ఞాపకాలతో కొత్త కార్యకర్తల్ని సైతం అమిడిపోయి అందరినీ కలుపుకో కలుపుకుపోయే మీ దత్తన్న రైల్వే మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక సందర్భం, ఒక టీవీ యాంకర్ వారిని అడగడం జరిగింది, మీ కూతురు పేరేంది సార్, ఆమె ఏం చదువుతుంది అంటే, నా బిడ్డ పేరు విజయలక్ష్మి అని. అదృష్టానికి నా పేరు కరెక్ట్గానే చెప్పిండు, కానీ ఆ రోజు నేను ఏడో తరగతి చదువుతుంటే నా బిడ్డ నాలుగో తరగతి చదువుతుందని చెప్పిండు. అది నేను ఇంకా మర్చిపోని సందర్భం. ఈరోజు చాలా ఆప్యాయంగా పిలుచుకునే మీ అందరికీ, అందరి ఇంటి పెళ్ళిళ్ళకి ఆయన ఆత్మీయుడు కావచ్చు. ఇక్కడ మా కుటుంబ సభ్యుల పెళ్ళిళ్ళకి మాత్రం ఈ రోజుకి ఆయన ఒక ఆత్మీయ అతిథుడు మాత్రమే. ఈ రోజు కూడా ఆయన మాకు ఇచ్చే టైం ఒక అతిథిలాగే ఇస్తారు. దానికే దానికి పేరు సరిగ్గా సముచితంగా జరుపుకుంటూ Prajala Kathe Naa Atmakatha అని ఆ పేరు పెట్టినాము. కాబట్టి ఈరోజు దత్తన్న ఆత్మీయులైన ఆయన కుటుంబంగా మేమందరమైనా ఆ టైటిల్, ఆ బుక్కుకి ఇచ్చిన ఆ పేరు సరిగ్గా సరిపోతుందని మేము నమ్ముతా ఉన్నాం. ఈరోజు మూడు వందల అరవై పేజీల పుస్తకంలో కుటుంబంకి అంటే కష్టంగా ఏడు పేజీలు ఇచ్చిండు నాన్న. కాబట్టి అట్లా ఆయన జీవితం అంతా ప్రజలకి అంకితం చేసిన మనిషి. అట్లాగే మీ అందరికీ తెలుసు, ఇరవై ఏండ్ల నుంచి జరుపుతున్న కార్యక్రమం అలై బలై. ఆయన ఆత్మీయతకు, ఆయన దాసరికతకు, ఆయన ఆత్మీయతే మా మార్గం, ఆయన దాసరికతే మా దారిగా పరోపకార శరీరం ఇదం అన్న నినాదంతో, అన్న స్ఫూర్తితో మొదలుపెట్టిన కార్యక్రమం అలై బలై. ఈ లోకం, ఈ ప్రపంచం ప్రేమ కన్నా ద్వేషం వైపు నడుస్తూ ఉంది, కానీ అందరూ కలిసికట్టుగా నడిస్తేనే మన బలం అని నమ్మి రూపొందించిన వేడుక అలై బలై. ఆ స్ఫూర్తితోనే అలై బలై ఫౌండేషన్ ఇంకా ఇట్లాంటి స్ఫూర్తిదాయక కార్యక్రమాలు చాలా చాలా జరుపుతుంది అని మనస్ఫూర్తిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాము. ఈ పుస్తకం ఒక రూపానికి రావడానికి ఎందరో శ్రమించినారు. వారందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ, నిర్వాహకులు ఇచ్చిన ఈ సమయాన్ని దాటలేదు అని భావిస్తూ మరోసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.
సభా సరస్వతికి నమస్కారం. Prajala Kathe Naa Atmakatha అంటూ తన జీవిత సారాంశాన్ని, తన కృషిని, పట్టుదలని, ఆశయాల్ని, లక్ష్య సాధనను అక్షర రూపంలో తీసుకొచ్చినటువంటి బండారు దత్తాత్రేయ గారి జీవిత కథను మాజీ రాష్ట్రపతి శ్రీ రామ్‌నాథ్ కోవింద్ గారి కరకమలములచే ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలని వారిని సవినయంగా మనవిస్తూ కోరుకుంటూ శ్రీ రామ్‌నాథ్ కోవింద్ గారు. పుస్తకం విజయలక్ష్మి విజయలక్ష్మి మాజీ రాష్ట్రపతి గారు రామ్‌నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా పుస్తకావిష్కరణ కార్యక్రమం.
माननीय माननीय रामनाथ कोविंद जी से विनती है कि पहला कॉपी वेंकैया नायडू जी को प्रस्तुत करें और दूसरा कॉपी आंध्र प्रदेश मुख्यमंत्री चंद्रबाबू नायडू जी को प्रस्तुत करें। ఈ పుస్తకాన్ని పరిచయం చేయటం కోసం ఈ పుస్తకాన్ని ఎమెస్కో వాళ్ళు ప్రచురించారు. ఎమెస్కో పబ్లికేషన్స్ వాళ్ళు, ఎమెస్కో పబ్లికేషన్స్ తరఫున సీనియర్ పాత్రికేయులు, తెలుగు జర్నలిజంలో చెప్పుకోదగ్గటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి వాళ్ళు శ్రీ జి వల్లీశ్వర్ గారిని ఈ పుస్తకాన్ని వేదిక సభకు పరిచయం చేయవలసిందిగా పుస్తక పరిచయం చేయవలసిందిగా వల్లీశ్వర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, అలాగే సత్యకుమార్ గారికి వినీత్ గారిని బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ కార్యక్రమానికి సాగ సాదరంగా స్వాగతిస్తూ వారికి కూడా బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ప్రముఖ పాత్రికేయులు, ఎమెస్కో ఎడిటర్ శ్రీ వల్లీశ్వర్ గారు బండారు దత్తాత్రేయ గారు రాసినటువంటి Prajala Kathe Naa Atmakatha ఈ కార్య ఈ పుస్తకం గురించి ఒక ఐదు నిమిషాలు వారు పుస్తక పరిచయం చేయవలసిందిగా వారిని కోరుతున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి భారత మాజీ రాష్ట్రపతి రామ్‌నాథ్ కోవింద్ గారికి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి, మన ప్రియతమ నాయకులు బండారు దత్తాత్రేయ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగు ఆంధ్ర రాష్ట్రాల వివిధ రాష్ట్రాల గవర్నర్లు, మాజీ భారత ప్రధాన న్యాయమూర్తి రమణ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారం. మీ అందరికీ నమస్కారం.
ఈ పుస్తకం ఎమెస్కో ప్రచురించడానికి చాలా గర్వపడుతుంది. ఎందుకంటే ఇది బండారు దత్తాత్రేయ గారు మొట్టమొదటి వారు ఒక రా కంటెంట్ తీసుకుని వారు ఎమెస్కో విజయ్ కుమార్ గారితో మాట్లాడారు. ఈ కంటెంట్ చూసిన తర్వాత దీన్ని ఏం చేయాలో ఆలోచిస్తామని విజయ్ కుమార్ గారు చెప్పారు. తర్వాత దత్తాత్రేయ గారి ఈ కథ అంతా కూడా చదివిన తర్వాత విజయ్ కుమార్ గారికి అనిపించింది, వీరి జీవితంలో చాలా మలుపులు ఉన్నాయి, మెరుపులున్నాయి, చేత్కారాలున్నాయి, సత్కారాలున్నాయి. అసలు ఒక ఒక జీవితం ఎన్ని రకాల మలుపులు తిరగచ్చో, అవకాశం ఉంటుందో అవన్నీ కూడా ఉన్నాయి. మీరు ఆశ్చర్యపోతారు. ఒక చిన్న సంఘటన చెప్తాను. వారు కాలేజీలో చదువుతున్నప్పుడు పరీక్షల్లో వారికి తగిన మార్కులు రాలా. ఎలాగా పరీక్ష ఫెయిల్ అయితే అంటే మళ్ళీ పరీక్ష రాయాలి కదా. అప్పుడు కాలేజీలో కల్లా బాగా చదువుతున్నటువంటి విద్యార్థుల్లో ఒక అమ్మాయి ఉంది, చాలా అందమైన అమ్మాయి, కాలేజీ బ్యూటీ ఆమె. ఆమె పేరు వహీదా బేగం. ఆమె ఆమె దగ్గరికి వెళ్ళి నీ నోట్స్ నాకు ఇస్తావా, నేను రాసుకుంటా అంటే ఆమె ఆనందంగా ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది, ఎలా ఇచ్చింది మీరు ఊహించలేరు. అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటే సమాజం ఎలా స్పందిస్తుందో ఆ ఒక సంఘటన చెప్తుంది. ఇలాంటి అనేక సంఘటనలు ఉన్నాయి, అనేక అద్భుతాలు ఉన్నాయి. ఈ అద్భుతాలతో ఇన్ని మలుపులతో ఉన్న కథని, ఈ జీవిత చరిత్రని మనం పబ్లిష్ చేయకపోతే ఎలాగని విజయ్ కుమార్ గారు అనుకున్నారు. వారు తప్పకుండా చేస్తాం దత్తాత్రేయ గారు అన్నారు. ఆ కార్యక్రమంలో ఎమెస్కో పనిచేసింది. అది గత దాదాపు ఐదారు మాసాలు పట్టింది. అనేక సార్లు వారు వారితో వారితో వారు వారు మాట్లాడటం, వారి వారి యొక్క బంధువులు స్నేహితులు మాట్లాడటం, అనేక విషయాలు. ఒక్క మాట చెప్తాను, జీవితంలో ఒక మనిషి ఎదగాలంటే ఏం కావాలి అంటే పెద్ద డిగ్రీలు కాదండి, కామన్ సెన్స్ కావాలి. అద్భుతంగా భగవంతుడు ఇచ్చాడు దత్తాత్రేయ గారికి. అది సాధారణమైన కామన్ సెన్స్ కాదు. ఎప్పుడు ఏ సందర్భంలో ఎక్కడ ఎవరితో ఎలా ఎంతవరకు మాట్లాడాలో ఆ ఔచిత్యం దత్తాత్రేయ గారు తెలుసు. అది చిన్నప్పటి నుంచి ఒకటి. రెండోది పట్టుదల. పట్టుదల అంటే పట్టుదల, ఇది జరగాలి అంటే జరగాలి, ఇది జర మంచి పని కదా జరగాలి, జరగాలంటే ఏం చేయాలి? జరగదని ఆఫీసర్లు చెప్తారు, జరగదని ఇంకోళ్ళు చెప్తారు. ఇది మంచి పని కదా, ఎందుకు జరగదు, జరిగేదాకా నేను పోరాటం చేసి తీరుతాను. ఇది వారి జీవితాన్ని నడిపించినట్టు ఈ రెండు విషయాలు, common sense, tremendous common sense, రెండోది పట్టుదల. వీటికి మించి ఇంకొక ఒకే ఒక్క విషయం చెప్తాను. అది ఏమిటంటే వారు ఈ పుస్తకంలో వెనక పేజీలో రాశారు. ఇది ఇది ఒక్కటి చెప్తాను. ఇవన్నీ ఆ చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీలో వేషాలు ఇవన్నీ ఉంటాయి. అన్నిటిని అధిగమించి దూసుకు వెళ్ళాలని నన్ను నడిపించిన శక్తి ఒక్కటే అన్నారు. ఒకే ఒక శక్తి వారిని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇవాళ ఇన్ని వేల మంది ఇక్కడ రావడానికి, ఇంతమంది పెద్దలు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి కారణం ఏంది? ఆ శక్తి ఏమిటి ఏమిటి అది బండారు.